Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. మందార పువ్వులు గుత్తులుగా పూయాలంటే వీటికి ఎక్కువగా వచ్చే పెస్ట్ ఏంటంటే వీటికి ఎక్కువగా మిల్లీ బగ్స్ అంటే ఆ తెల్ల పురుగులు బాగా వస్తుంటాయి. అవి వచ్చినప్పుడు అస్సలు ఫ్లవర్స్ కానీ మొగ్గలు కానీ పూయవు. అవి మన వంటింట్లో ఉండే వాటితోనే ఈజీగా రిమూవ్ చేయొచ్చు. చూడండి, నా మొక్కకైతే ఎంత పట్టేసిందంటే, పట్టిన తర్వాత నేను ఆ వంటింట్లో ఉన్న వాటిని స్ప్రే చేసిన తర్వాత చూడండి మొక్క అనేది ఎంత బాగా ఫ్లవర్స్ అనేది వస్తున్నాయి, గుత్తులుగా మొగ్గలు ఇవన్నీ వస్తున్నాయి. ఈ మిల్లీ బగ్స్, ఈ తెల్ల పురుగులు అనేది మందార మొక్కని బాగా పీడిస్తుంది. అందుకే ఈజీగా రిమూవ్ చేయొచ్చు. రిమూవ్ చేశాక గుత్తులుగా ఫ్లవర్స్ ఇలా రావాలంటే తప్పకుండా ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఈ సీజన్లో ఇంకా వర్షాలు పడుతుంటే ఈ మిల్లీ బగ్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. వర్షాలకి మబ్బులకి ఎక్కువగా పడుతూ ఉంటాయి కాబట్టి ఈజీ పద్ధతిలో మీరైతే రిమూవ్ చేయొచ్చు, మొక్కని కాపాడొచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఇదంతా చేశాక ఎంత పచ్చగా ఎంత బాగుందో మొక్క అయితే. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ముందైతే నేను మన వంటింట్లో ఉండేవి చూడండి ఎట్లా పట్టేసినాయి చూడండి. అసలు ఏమైనా మొక్క అసలు ఎట్లుంది చూడండి, ఎట్లా అసలు గ్యాప్ లేకుండా మొత్తం ఇట్లా పట్టేసింది. ఇంత దారుణంగా అసలు మొక్క అయితే అయిపోయింది. ఇవంతా కూడా మబ్బులకి వర్షాలకి ఇట్లా ఎక్కువగా వస్తుంటుంది. మళ్ళీ ఈ మొక్క నుంచి ఇంకొక వేరే మొక్కకు పాకకుండా అయితే మనమైతే దీన్ని శాశ్వత పరిష్కారం చేయొచ్చు. అసలు కొమ్మకి ఇవి ఈ మధ్య జామ మొక్కకు కూడా వస్తుంది ఇట్లనే. ఎక్కువగా అయితే ఇది కనిపించేది ఎక్కువగా మందార మొక్కల్లోనే ఎక్కువగా వస్తుంది. ఏం లేదు ఫ్రెండ్స్, మన వంటింట్లో ఉండే సోడా కానీ లేదంటే సర్ఫ్ ఉంటుంది కదా ఏదైనా. అయితే ముందుగా ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు తీసుకున్నాను. నేను రెండు మెథడ్లో చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మీరు చూడొచ్చు, మనం డిటర్జెంట్ పౌడర్ కూడా తీసుకున్నాను. కాకపోతే ముందైతే నేను పసుపు అయితే నేను ఒక బాటిల్లోకి అయితే వేసుకుంటున్నాను. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ముందైతే నేను పసుపు వేసుకొని కొన్ని వాటర్, హాఫ్ బాటిల్ వాటర్ తీసుకొని బాగా షేక్ చేసిన తర్వాత ఆ మొక్కకి మనకి ఎక్కడైతే ఆ మిల్లీ బగ్స్ బట్టి ఉన్నదో దానికి స్ప్రే చేస్తున్నాను. నేను ఒకరోజు ఇది చేసా, ఇంకొక రోజు మళ్ళీ ఏంటంటే సోడాను సరుపు పౌడర్, డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా, అది రెండు కలిపి అది కూడా స్ప్రే చేసా. ఈ రెండు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. ఈ రెండిట్లో మీరు ఒకటి చేసుకున్న ఒకటే, రోజు మార్చి రోజు రెండు చేసుకున్న ఒకటే. నాకు ఎక్కువగా ఉంది కాబట్టి నేను రెండు ఒకటేసారి స్ప్రే చేశాను. ఎందుకంటే మొక్క చూడండి అసలు ఇట్లా మొత్తం పట్టేసింది అనుకో మొక్క మొత్తం కూడా పాకేస్తుంది. అయితే పసుపుతో నేను చేశాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా వంట సోడా తీసుకుంటున్నాను. అందులోనే డిటర్జెంట్ పౌడర్ కూడా వేసాను. ఈ రెండు వాటర్లో కలిపేయచ్చు.
అందులో కొంచెం చిటికెడంత పసుపు కూడా ఉన్నది, ఇంకా అందులో మిగిలిపోయింది. ఇంక ఇందులో వాటర్ కలిపేసి మనం ఒక బాటిల్లోకి తీసుకున్నాక మొక్కకి స్ప్రే చేసామనుకో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సర్పు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇందులో పసుపు ఉండిపోయింది కదా, సర్పులో కలిసిందంటే అది రెడ్గా అయిపోతుంది. చూసారా, మనము వంట సోడా వేయటం వల్ల దీంట్లో కొంచెం బాగా నురగలైతే వస్తాయి. దానివల్లనే ఆ మిల్లీ బగ్స్ అనేది చనిపోవడం జరుగుతుంది. అది అందులో పవర్ ఎక్కువగా ఉంటుంది. వంట సోడాలో చాలా పవర్ ఉండి బబుల్స్ వస్తూ ఉంటాయి. మనం ఏదైనా జిడ్డు పట్టిన ఐటెంను కూడా క్లీన్ చేయడానికి వంట సోడా చేస్తే క్లీన్ అయిపోతుంది కదా. అలాగే ఈ మొక్క కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్లోనే కలిపేసాను, లీటర్ కాదు హాఫ్ లీటర్ దాంట్లో కలిపేసి నేను మొత్తం అక్కడైతే స్ప్రే చేశాను ఫ్రెండ్స్. స్ప్రే చేసినాక ఇదైతే రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే సమస్య మొత్తం ఇదే కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇది ట్రై చేసినాకనైతే చాలా మంచి రిజల్ట్ ఉండేది. ఇంతకుముందు అయితే నేను ఇట్లా ఏం స్ప్రే చేయకుండా టూత్ బ్రష్తోనే క్లీన్ చేసేదాన్ని. అది కూడా మంచి టిప్పే. మన పాత టూత్ బ్రష్లు ఏవైతే ఉంటాయో మనకి ఎక్కడైతే ఈ తెల్లని పురుగు ఇది ఉంటుందో మిల్లీ బగ్స్ ఉంటాయో అక్కడ దాంతో కూడా తీయచ్చు. అది కూడా మీకు చాలాసార్లు చెప్పాను, అట్లా కూడా చేయొచ్చు. అయితే ఇంకా ఎక్కువగా మొక్కకు ఎక్కువగా ఉంది కదా, మొత్తం పాకేస్తుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేనైతే ఈ రోజైతే ఈ రెండు రకాలుగా స్ప్రే చేశాను. తర్వాత చాలా మంచిగా మొగ్గలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా కూడా చూడండి, ఇట్లా వదిలేసామనుకో మొక్క మొత్తం పాకేసి ఇంకా మొక్క ఆకులే రాకుండా పోతుంది. అలా చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఇది తొందరగా గుర్తించి ఇలాంటి లిక్విడ్స్ అయితే మీరు కూడా స్ప్రే చేయండి. ఆ తర్వాత చూసారా ఎంత మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయో. ఇది ఒక 4-5 డేస్కి నేను అది కొట్టిన తర్వాత 4-5 డేస్కి మొక్క అనేది చాలా రిజల్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరే ఇక్కడ ఎంత మంచిగా ఫ్లవర్స్ అనేది వస్తున్నాయో. మళ్ళీ అదంతా మొత్తం రిమూవ్ అయిపోయింది. పోయిన తర్వాత ఇక మొగ్గలు అయితే వాటికున్న మొగ్గలు మంచిగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇంకా అలా వదిలేయొద్దు ఎప్పుడైనా సరే, వేరే మొక్కలకు కూడా అటాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎర్లీగా గుర్తించి మన గార్డెన్లో ఎప్పుడైనా సరే నేను 2-3 అవర్స్ అయితే గార్డెన్లోనే చూస్తూ ఉంటాను. మొక్కలకి ఎటువంటి పెస్ట్లు ఏమి వస్తున్నాయో. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పురుగులు కూడా చాలా వస్తుంటాయి, ఆకు తినే పురుగులు అవన్నీ వస్తుంటాయి. కాబట్టి మనం కేర్గా సమ్మర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు మొక్కలకి, మనం పోషకాలు ఇచ్చే పనిలో ఉంటాం. ఇప్పుడైతే ఎటువంటి పురుగులు అటాక్ అవ్వకుండా మొక్కనైతే కాపాడుకోవాలి.
ఆ తర్వాత మొక్క అయితే చాలా మంచిగా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అందరూ కూడా మొక్కల్ని పెంచడమే కాదు, వాటికి ఎటువంటి వాటి బారి నుండి పడుతున్నాయి అనేది వర్షాకాలంలో గుర్తించి వాటికి సరైన కేర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే నేనైతే ఫ్లవర్స్ అన్నీ కూడా హార్వెస్ట్ చేస్తున్నాను, మంచిగా వస్తున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్లు అడగవచ్చు. Thanks for watching friends.